నెల్లూరు నగరం రంగనాయకులపేటలో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయంలో తై అమావాస్య పూజలు వైభవంగా జరిగాయి. తై అమావాస్యను పురస్కరించుకుని శ్రీ రంగనాథ స్వామివారికి బంగారు గరుడ సేవ ఉత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించి తరించారు. గత పద్దెనిమిది సంవత్సరాల ముందు ప్రారంభించిన ఈ ఉత్సవం నేటికి నిర్విరామంగా చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు, అఫీషియా మెంబర్ జగన్నాథ ఆచార్యులు స్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, ఉభయకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నగరంలో వేంచేసినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానంలో స్వామివారికి తై అమావాస్య పురస్కరించుకుని ఈరోజు బంగారు గరుడ వాహన మహోత్సవం జరుగుతున్నది. ఈ మహోత్సవమును గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరముల నుంచి ప్రారంభించి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం స్వామికి తై అమావాస్య పురస్కరించుకుని ఉదయం అభిషేకము, అభిషేకానంతరం స్వామివారికి గరుడ వాహన స్వర్ణ బంగారు గరుడ వాహన మహోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ మహోత్సవమును భక్తులందరూ కూడా తిలకించి చాలా విశేషముగా భగవద అనుగ్రహం పొందవలసింది. ఈరోజు తిరువళ్ళూరులో ఉన్న వీరరాఘవ స్వామి వారికి చాలా విశేషము. ఎందువల్ల విశేషం అంటే వైద్యనారాయణులు ఆరోగ్యం బాగా లేకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు రాఘవ పెరుమాళ్ళని దర్శనం చేసుకుని తిరువళ్ళూరులో అందరూ కోనేట్ల బెల్లం వేసి స్వామికి మొక్కుబడి ప్రార్థన తీర్చుకుంటూ ఉంటారు. కాబట్టి శ్రీ మహావిష్ణువు ఏ నామముతో పిలువబడినా కూడా ఒకే నామముతో ఒకే మూర్తి కనుక ఆ సందర్భానుసారముగా ఇక్కడ కూడా ఈ వైద్యనారాయణకి అక్కడ జరిగేటువంటి యొక్క సేవను అందరూ పురస్కరించుకుని పోలేరు కనుక కాబట్టి ఇక్కడ కూడా ఈ స్వామికి ఈ గరుడ వాహనం పైన మహోత్సవం చేస్తూ భక్తులందరూ కూడా వారి యొక్క కోరికలను కోరికని స్వామివారికి విన్నపించుకుని వారి యొక్క అనుగ్రహం పొంది వారి యొక్క కరుణా కటాక్షములతోటి ఆయురారోగ్యములతోటి వర్ధిల్లాన్ని కోరుచు భగవద అనుగ్రహంతో అందరూ ఉండాలని కోరుతూ మనవి చేస్తున్నాను. ఈ మహోత్సవం శ్రీ స్వామివారి దేవస్థానం నుంచి పప్పుల వీధి నవాబ్పేట ఉత్సవం అంతా జరిగి చెట్టుగుంట రోడ్డు గుండా స్వామివారు తిరిగి స్వామివారి సన్నిధికి వేంచేదురు. భక్తులందరూ కూడా తిలకించి వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచు మనవి చేస్తున్నాం. అస్తు తల్పగిరీశాయ రంగనాథాయ మంగళం.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం నాలుగు గంటలకు we are high school grounds నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.